కోయ పాట మీరు ఆ, పాడారు కదా, కోయి కోయ్ అనేది ఇంటర్నెట్ లో కొంచెమే కనిపిస్తుంది, అంటే ఒకటి రెండు బిట్సే కనిపిస్తున్నాయి. ఒకసారి మా కోసం ఈ పాట మొత్తం పాడి దాని మీనింగ్ ఒకసారి చెప్పగలుగుతారా? Full song.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ, కోయ్ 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 కోయారే కోయ్ బామారి సందం అంటే సందమామ లాంటి అందము కలిగిన మనుషులు. అంటే ఈ పాటలో ఉన్న మీనింగ్ ఏంటంటే, దేవుడు ఆకాశ పక్షులకి, భూమి మీద జంతువులకి, నీటిలో ఉన్నటువంటి ఆ జలసరాలకి నవ్వు పెట్టాల, వాటికి నవ్వు లేదు. అవి నవ్వితే మనం ఉండం భూమి మీద. జంతువులు నవ్వితే, ఆకాశ పక్షులు నవ్వితే మనం భూమి మీద ఉండం. వాటికి నవ్వు పెట్టాల, కేవలం మనిషికి మాత్రమే దేవుడు నవ్వు పెట్టాడు. డాక్టర్ మహానుభావులు కూడా కొన్ని చెప్తున్నారు, మీకు రోగాలు రాకుండా ఉండాలంటే మేను నవ్వండి, సంతోషంగా ఉండండి. ఎవరైతే నవ్వకుండా ఉంటారో వాళ్ళందరికీ షుగరు, బీపీ, హార్ట్ అటాక్, ఆ అటాకులు, ఈ అటాకులు, అన్ని రోగాలు వస్తాయని చెప్తున్నారు.